Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి నాలుగో వారం డబ్బులైతే రైతుల యొక్క అకౌంట్స్కి, కూలీల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడడం జరిగింది. చాలా చక్కగా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల కోసం, అదేవిధంగా డబ్బుల కోసం సో ఫ్రెండ్స్ కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క బిల్లు నా ఛానల్లోని చక్కగా మీకైతే నేను వీడియో చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నాలుగో వారం బిల్లు అనేది పన్నెండు వందల రూపాయలు అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదే అమౌంట్ నేను బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క అమౌంట్ క్రెడిట్ అయ్యిందైతే చక్కగా నేనైతే మీకు చూపిస్తాను payment proof. All India job cards యాప్లోని ఏ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ నేను చూపించడం జరిగిందో అదే విధంగా అదే అమౌంట్ని ఇక్కడ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడింది, క్రెడిట్ అయిన ప్రూఫ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. పన్నెండు వందల రూపాయలు అనేది మనం అక్కడ ఎలాగా పేమెంట్ స్టేటస్లో చూడడం జరిగిందో అదే విధంగా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడిన పేమెంట్ ప్రూఫ్ అనేది నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇదే విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క బిల్లు నా ఛానల్లోని వీడియోస్ అయితే నేను పెడతాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మిస్ కాకుండా ఈ వీడియోకి అయితే లైక్నివ్వండి. చాలామంది ఉపాధి కూలీలకైతే వీడియో అనేది వెళ్తుంది, చాలామంది అయితే తెలుసుకుంటారు. చక్కటి అప్డేట్స్ నా ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కంపల్సరీగా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends, have a nice.